పరవాడ మండలం ఈ బోనంగి కొండపై వేంచేసి ఉన్న శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొలి ఏకాదశి సందర్భంగా తొలిసారిగా గిరి ప్రదక్షిణ ఆదివారం ఆలయ కమిటీ వారు నిర్వహించారు. సాయంత్రం 4:05 ప్రారంభమైన ఈ గిరియాత్రలతో ఆలయ నలుమూలలా గోవిందనామస్మరణతో మారుమోగింది. స్వామివారి పాదాల నుండి గౌతుల చెన్ననగర్, పెట్రోల్ బంక్, మండల పరిషత్ జంక్షన్ల మీదుగా ఈ బోనంగి ఆంజనేయ స్వామి ఆలయం, బీకే స్టీల్ పరిశ్రమ, ఫార్మాసిటీ కాలనీ మీదుగా స్వామివారి పాదాలకు చేరుకుంది. సుమారు 6 కిలోమీటర్ల మేర సాగిన గిరి ప్రదక్షిణలో మండల నలుమూలల నుంచి సుమారు 5,000 మంది భక్తులు పాల్గొన్నారు. దారి పొడవునా భజనలు, భక్తి గీతాలాపనలు చేస్తూ స్వామివారి ఆలయానికి భక్తులు చేరుకున్నారు. అనంతరం స్వామివారికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆలయ చైర్మన్ బుగిడి రామగోవిందరావు, ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో కన్నుల పండుగగా సాగింది.
వీడియో కావాలా? దగ్గరికి వెళ్ళి బాగా ఇద్దరికి మొహాలు పడిపోతాయి. అలా long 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 ఏదో ఏది ఎవరో పెయింట్ వేసింది అంతే. 3 రోజులు. వీడియో కావాలా? దగ్గరికి వెళ్ళి బాగా ఇద్దరికి మొహాలు పడిపోతాయి. అలా long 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 ఏదో ఏది ఎవరో పెయింట్ వేసింది అంతే. 3 రోజులు. వీడియో కావాలా? దగ్గరికి వెళ్ళి బాగా ఇద్దరికి మొహాలు పడిపోతాయి. అలా long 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 ఏదో ఏది ఎవరో పెయింట్ వేసింది అంతే. 3 రోజులు. వీడియో కావాలా? దగ్గరికి వెళ్ళి బాగా ఇద్దరికి మొహాలు పడిపోతాయి. అలా long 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 ఏదో ఏది ఎవరో పెయింట్ వేసింది అంతే. 3 రోజులు.
వీడియో కావాలా? దగ్గరికి వెళ్ళి ఇంకా దగ్గర బాగా ఇద్దరికి మొహాలు పడిపోయి అలా లాంగ్ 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 ఇగో. ఏది ఎవరో పెయింట్ వేసింది అంటుపోయింది. 3 రోజులు.
అందరికీ నమస్కారం అండి. మాది ఈ బోనంగి గ్రామం. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా మా ఈ బోనంగి కొండపై వెలసి ఉన్న శ్రీ భూ సమేత అభయ వెంకటేశ్వర స్వామివారి గిరి ప్రదక్షిణ కార్యక్రమం తొలి ఏడాది ఈ సంవత్సరం కొత్తగా ప్రారంభించడం జరిగింది. మేము ఈ సంవత్సరం నుంచి ప్రతి ఏడాది కూడా ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి సంవత్సరం కూడా ఈ గిరి ప్రదక్షిణ నిర్వహించడానికి కమిటీ వారు అలాగే పెద్దలు అందరూ కూడా నిర్ణయం తీసుకొని ఈ సంవత్సరం మొదటగా ప్రారంభించడం జరిగింది. మేము ఈవేళ ఉదయం నుంచి కూడా భక్తులు చాలామంది మేము ఊహించిన దానికన్నా వేల సంఖ్యలో ఉదయం నుంచి కూడా దర్శనాలకు వస్తూ, అలాగే ఈవేళ 4:05 సాయంత్రం ఈ గిరి ప్రదక్షిణకి ముహూర్తం ఖరారు చేయడం జరిగింది. ఆ ముహూర్తానికి వేల సంఖ్యలో మేము ఊహించిన దానికంటే వేల సంఖ్యలో జనం వచ్చి ఈరోజు ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా శ్రీ భూ సమేత అభయ వెంకటేశ్వర స్వామి వారి కృప ఉండాలని మేము అందరం కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన మీడియా వారికి, పోలీసు వారికి, ముఖ్యంగా మా చుట్టుపక్కల పరవాడ మండలంలో ఉన్న గ్రామ ప్రజలకి, అలాగే వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.